Audio Jungle.
లోపల మీరు కూడా మీకు ఈ భౌగోళిక పరిస్థితులని తెలుసు కాబట్టి ఒకసారి గవర్నమెంట్ కూడా వాళ్ళ అభిప్రాయాలన్నీ మీకు మెన్షన్ చేసి మీరు పంపిస్తే మేము కూడా ముఖ్యమంత్రి గారు, రెవెన్యూ మినిస్టర్ గారి దృష్టిలో పెట్టి అవి కడపలో ఉండేటట్టు చేస్తాం. ఎందుకంటే సిద్ధవటం నుంచి కడపకు 4 కిలోమీటర్లు ఉంది. ఇక్కడి నుంచి రాయచోటి జిల్లాకు పోవాలంటే 60, 65 కిలోమీటర్లు వస్తే గంటలో కడప కలెక్టరేట్కి వస్తారు. వాళ్ళ పరిస్థితి చాలా బాధాకరం. గతంలో కూడా మార్చాలని చూస్తే కూడా మళ్ళీ ఇక్కడే రిటైన్ అయింది. ఇప్పుడు కూడా రిటైన్ అయ్యేటట్టే తమరు ఒకసారి ఇనిషియేటివ్ తీసుకోవాలా. నెల్లూరులో గూడూరును తిరిగి మళ్ళా నెల్లూరు జిల్లాలో కలపాలనే ప్రతిపాదన కూడా ఈ అబ్జెక్షన్స్ వచ్చిన తర్వాత ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి కూడా మా దృష్టికి వచ్చింది. మీరు కూడా దయచేసి వీళ్ళ బాధను అర్థం చేసుకొని పాజిటివ్గా పంపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
రెండు మండలాలు సార్. భవిష్యత్తులో చాలా ఇబ్బందులు వస్తాయి, సాయం చేయాలి సార్.
వాళ్ళదే సమస్య.
కూడా ఏదో మీరు కూడా తెలిపితే.
గమనించాలా మీకు వాళ్ళైపోతే.
అందరికీ నమస్కారం. ఈరోజు సిద్ధవటం ఒంటిమిట్ట మీకు అందరికీ తెలుసు, రాయచోట్లో కలిపేసినారు. గతంలో జగన్మోహన్ రెడ్డి సార్ విమర్శించినారు, కానీ జగన్మోహన్ సార్ మాకు అన్యాయం చేయలే. మా మండలం ఒంటిమిట్ట సిద్ధవటం యథాపథ అట్లే ఉంచినాడు. ఈరోజు కూడా చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ మమ్మల్ని, మా పేద ప్రజలను ఒంటిమిట్ట సిద్ధవటాన్ని మళ్ళా ప్రభుత్వము ఎట్లున్నట్టు సిద్ధవటం ఒంటిమిట్ట కడపలోనే ఉంచండి. అప్పుడు అన్యాయం జరగల, ఇప్పుడు అన్యాయం జరగకుండా మళ్ళా చేయండి, న్యాయం చేయండి. ఎందుకంటే పేద ప్రజలు చాలా ఇబ్బంది పడిపోతారు, విద్యార్థులు, ప్రతి ఒక్కరు, వికలాంగులు, చేనేతలు, రైతులు, ప్రతి ఒక్కరికి ఇబ్బంది. దయ ఉంచి ప్రభుత్వము వెంటనే దిగి వచ్చి కలెక్టర్ గారికి కానీ ఎవరికైనా కానీ మా విన్నపము, మేము 85 కిలోమీటర్లు, 90 కిలోమీటర్లు వెళ్ళలేము, 3 గంటల జర్నీ చేయలేము. ఎందుకంటే మేము చేయాలంటే పేద ప్రజలు, వికలాంగులు, డబ్బులు ఉంటుంది ఉండదు, వాళ్ళ అవస్థలు చూడండి, వాళ్ళ బాధ చూడండి. ఎందుకంటే ఈరోజు మేము సిద్ధవటం నుంచి రావాలంటే మా వాళ్ళు డబ్బులు లేకపోయినా నడుచుకుంటూ వస్తారు. కలెక్టరేట్ రిమ్స్ మీదుగా మాకు 10 కిలోమీటర్లు, ఎందుకంటే జర్నీ చేసేదానికి ఉంటారు 10 కిలోమీటర్లు అయినా. కాబట్టి 3 కిలోమీటర్లు పోలేరు, డబ్బులు పెట్టలేరు, ఆటోలు మారలేరు, 2-3 బస్సులు ఎక్కలేరు. అక్కడికి పోతే డైరెక్ట్ ఆర్డీఓ ఉండడు, కలెక్టర్ ఉండరు, ఎవరు ఉండరు, తొడకపోయే వాళ్ళు ఉండరు, ఎవరు ఉండరు. కాబట్టి దయ ఉంచి ఈ 3 అడుగుల్లో మాకు కావాలి. కడపలో ఒక కూత కూర్చే మేము కడపలో పడతాం, ఒంటిమిట్ట సిద్ధార్థం. ఆ కూతని ఈడ నిలబెట్టండి, మమ్మల్ని మానవత్వంగా చాటుకోండి. మేము దేహి అని ఒడిబట్టి అడుగుతానా, మా పేదల గోడు చూడు ఎండల్లో ఎట్టున్నారో. కలెక్టర్ గారు లేడు, యాడికి పోయినాడు? కలెక్టర్ రావాలి కదా, మా పేదలను ఆదుకోవాలి కదా. మీరు ఎందుకున్నారు కలెక్టర్ గారు చెప్పండి? ఆర్డీఓ ఎందుకున్నారు? మీరు ఎవరు మాట్లాడి బుద్ధి పోయినారు చెప్పండి? లేకుండా మా ప్రజలు ఏమైపోవాలి? మీకెవరు గైడ్స్ ఇచ్చినారు వెళ్ళిపోమని? మీరు వచ్చినంత వరకు మా వాళ్ళు ప్రాణాలైనా కోల్పోయేదానికి సిద్ధమా? నీళ్లు లేకుండా నిరసన ఉండారు. 15 రోజుల నుంచి చేపట్టిన నిరసన ఏమైపోయింది? మీకు చెప్పినాం కదా పలానా రోజు డేట్ అని, ఈ రోజు సోమవారం ఖచ్చితంగా పలానా రోజు మేము వస్తామని చెప్పినారు కదా. మీరు ఎందుకు ఎప్పుడు లేరు కలెక్టర్ గారు? మీరు ముందు స్పందించాలి, మా ప్రజల గోడు వినాలి, మా బాధను మా అరికట్టండి. దీక్షతో అన్నం లేకుండా ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు. మా మండలం రాయచోటి మాకు ప్రేమే, కానీ మాకు వద్దు, ఆ దూరం మేము పోలేము, రాయచోటి మేము పోలేము. మా ప్రజల భావన వినాలంటే చంద్రబాబు గారు, ఈ కలెక్టర్ గారు మాకు చేసే రాజకీయ నాకు ఏ నాయకుడైనా సరే మాకు మద్దతు ఇచ్చి మా ప్రాణాలు కాపాడండి. మాకు పార్టీలోనే ప్రతి ఒక్కరు సాయం చేయండి, మమ్మల్ని కలపండి. కడపలోనే ఉంటాము, కడపే ముద్దు, రాయచోటి వద్దు, మా ప్రాణాలు కాపాడండి. ఏకుల రాజేశ్వర రెడ్డి.
జై శ్రీరామ్.